Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం లబ్ధిదారులు ఇప్పటికే ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎక్కువగా ఎల్ టూ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. దాదాపు పదకొండు లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఎనిమిది లక్షల ఎనభై వేల మంది మాత్రమే అర్హత ఉందని మరి ఎనిమిది లక్షల ఎనభై వేల మందిని అర్హులుగా తేల్చడం జరిగింది. మరి అర్హులకైనా ఇప్పటివరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చారా అంటే ఇంకా మనకు అర్హులకు కూడా మనకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే కేటాయించలేదు. మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించకపోవడంతో ఎక్కువ శాతం మంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు ఇస్తాయి ఏంటి, మరి సమాచారం ఏం లేదు మాకు అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి, అలాగే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. మరి ఆ పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎల్ వన్ వారికి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఎల్ వన్లో ఉన్న వారికి మాత్రమే ఐదు లక్షల రూపాయల ఇల్లును కేటాయించి వారికి ఈ యొక్క ఇంటి నిర్మాణానికి విడతల వారీగా ఐదు లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ఎక్కడా కూడా ఒక ఇంటిని కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు చేయలేదు, అంటే పంపిణీ చేయలేదన్నమాట. మరి చాలామంది ఇల్లు లేనటువంటి పేదవారు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి అప్డేట్స్ అయితే ఇస్తున్నారు, కానీ పలానా తేదీ నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తాం, పలానా వారికి పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఎక్కడా కూడా మనకు ఇంకా ప్రకటించలేదు. కాబట్టి మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మరికొంత సమయం అనేది పడుతుంది. మరి ఏ తేదీ నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తారు, మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కానీ ఇందిరమ్మ ఎల్ వన్కి సంబంధించి కానీ ఎల్ టూకి సంబంధించి కానీ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అంటే ఈ మధ్య మళ్ళీ రీవెరిఫికేషన్ జరిగింది. మరి ఆ రీవెరిఫికేషన్లో చాలామంది పేర్లు అయితే తీ తీసేయడం జరిగింది, అర్హత లేదని చెప్పి. దాదాపు అరవై లక్షల మంది అప్లై చేసుకుని ఉంటే ఒక ఇరవై లక్షల మందిని పక్కన పెట్టేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఒకవేళ ఆ విధంగా ఏమైనా లిస్ట్లో మీ పేరు పోయిందా ఉందా లేదా అనేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను అందిస్తాను. దయచేసి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా ఇక్కడ మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను నేను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి సహాయం చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోని మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ కూడా మీకు అందరికంటే ముందుగానే తెలియాలి. ఏ అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే మరిన్ని అప్డేట్స్ మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరొక అప్డేట్తో అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి ఈ విధంగా ఎదురు చూస్తున్నారు ఎక్కువ శాతం మంది ఇందిరమ్మ ఇండ్ల కోసం. మరి ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే ముఖ్యంగా మనకు ఎల్ వన్లో ఉన్నవారికి అంటే మూడు కేటగిరీలుగా విభజించి L one, L two, L three అని చెప్పేసి ఎల్ వన్లో ఉన్నవారికి మాత్రమే ఇప్పుడు ప్రతి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఎల్ వన్ కింద ఎక్కువ శాతం మందికి ఇండ్లను అయితే మంజూరు చేస్తుంది, ఐదు లక్షల రూపాయల ఇండ్లను. మరి ఐదు లక్షల రూపాయల ఇండ్లలో ఇండ్ల పంపిణీలో భాగంగా ఎవరికైతే సొంత స్థలం కలిగి ఉండి మేము ఇల్లు నిర్మించుకోవడానికి ఆసక్తిగా ఉన్నామని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము ఇందిరమ్మ ఇళ్ళనైతే మంజూరు చేసింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ ఎల్ వన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇళ్లను మంజూరు చేసి దాని ప్రకారము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల రూపాయల ఇళ్లను మంజూరు చేసింది. ఇక తొలి విడత ఇండ్లను మంజూరు అయిపోయింది. ఇక రెండో విడత కూడా మంజూరు చేస్తున్నారు. ఇక దాదాపు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను ఈ ఇందిరమ్మ ఎల్ వన్ లబ్ధిదారులకు అందించినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి దాదాపు తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను ఈ ఎల్ వన్ కింద ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారో సొంత స్థలం కలిగి ఉండి వారికి ఇస్తున్నట్లు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది, వారికి ఇచ్చింది కూడా. మరి ఈ విధంగా ఇచ్చారు. మరి కానీ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎందుకు ఇంత లేట్ అవుతున్నాయని చూస్తే మనకు గతంలో కేసీఆర్ గారు ఈ యొక్క ఇండ్ల నిర్మాణాన్ని మొదలుపెట్టారు. చివరిలో అంటే కాంట్రాక్టర్స్ మొదలు పెట్టారనమాట. చివరిలో ఏమైందంటే మరి గవర్నమెంట్ మారిపోతానే కాంట్రాక్టర్లు అంతా కూడా చేతులు ఎత్తేస్తారు, మేము చేయలేమని చెప్పేసి. మరి ఇట్లా చేతులు ఎత్తేస్తే మనకు ఆ ఇండ్లన్నీ కూడా అట్లే అసంపూర్తిగా మిగిలిపోయాయి. సంవత్సరం వరకు కూడా కాంట్రాక్టర్లు ఎక్కడా కూడా పనులు మొదలు పెట్టలేదు, కొన్ని చోట్ల ఆపేసి వెళ్ళిపోవడం జరిగింది. మరి అటువంటి చోట కొత్త వారిని, కొత్త కాంట్రాక్టర్లు నియమించుకోవడం, దాని ద్వారా మనకు మిగిలినటువంటి కొత్తగా ఏవైతే చిన్న చిన్న పనులు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయించడం అవన్నీ కూడా చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా. దీనివల్లే మనకు సాధారణంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇండ్లను అయితే మంజూరు చేయలేకపోయింది ఈ కారణం చేత ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లపైన కూడా పూర్తి స్థాయి ఫోకస్ పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. పూర్తి స్థాయి ఫోకస్ పెట్టి దాని ప్రకారం ఇక్కడ మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంజూరు చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి దాని ప్రకారం జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఇప్పటికే చాలామంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఎక్కువగా జీహెచ్ఎంసీ పరిధిలోనే ఎక్కువ శాతం మంది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కావాలని చెప్పి చూస్తూ ఉన్నారనమాట. మరి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ ఇండ్లను ఇవ్వడానికి వారికి పూర్తి స్థాయి కసరత్తులు మొదలుపెట్టి దాని ప్రకారం మనకు ఈ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే చాలామంది ఎదురు చూసినట్లుగా ఎల్ వన్కు సంబంధించి ఇండ్లను అయితే ఇచ్చారు. అదే స్థాయిలో మనకు ఎల్ టూకి సంబంధించి కూడా ఇండ్లను అయితే మంజూరు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఒకసారి ఎవరైతే అప్లై చేసుకున్నారో, కొత్తగా అప్లై చేసుకునేవారు కానీ, ఇక మీదట అప్లై చేసుకునేటువంటి వారు కానీ, నేను చెప్పాను గతంలో కూడా అర్హతలు ఏంటనేది. ముఖ్యంగా వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి, తెలంగాణ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. మరి సొంత స్థలం ఉంటే కనుక ఎల్ వన్ కిందకి ఇస్తారు, సొంత స్థలము ఇల్లు లేకపోతే కనుక ఎల్ టూ కిందకి ఇస్తారు. ఆల్రెడీ ఇల్లు వచ్చి మళ్ళీ కూడా ఇల్లు కావాలనుకుంటే ఎల్ త్రీ కిందకి ఇస్తారు. ఇట్లా ప్రభుత్వం డివైడ్ చేసిందనమాట. ఈ మూడు కేటగిరీలోనే మీకు ఇండ్లు అయితే వస్తాయి. ఇక్కడ చాలామందికి గతంలో ఒక అంటే ఎక్కువగా దరఖాస్తులు వచ్చాయి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి. ఎక్కువగా దరఖాస్తులు వస్తే ప్రభుత్వం ఏం చేసిందంటే నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇవ్వాలని చెప్పి, ఇప్పుడు రాజీవ్ యువకాశం కూడా అంతేనండి. రాజీవ్ యువకాశం కూడా కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎక్కువగా మనకు ఐదు లక్షల రూపాయలు అన్నమాట ఇది స్కీము. మరి ఇందులో ఎక్కువగా మూడు నుంచి ఐదు లక్షల రూపాయల మధ్యలో ఒక డెబ్బై శా డెబ్బై తొమ్మిది శాతం మంది దరఖాస్తు చేసుకున్నారంట. మరి ఇట్లా ఎక్కువగా దరఖాస్తులు వచ్చిన పథకాలన్నిటికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే రీవెరిఫికేషన్ అనేది చేస్తుంది. ఈ రీవెరిఫికేషన్లో నిజమైనటువంటి వారెవరు, మనకు ఎవరైనా సరే బోగస్గా పెట్టుకుని ఉంటే కనుక వారిని అందరినీ కూడా తొలగించేశారు. అట్లే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి కూడా మనకు దరఖాస్తులన్నీ కూడా రీవెరిఫికేషన్ చేసి ఆ రీవెరిఫికేషన్లో ఇండ్లను చాలా వరకు కూడా తొలగించడం జరిగింది. మరి అప్పుడు తొలగించినప్పుడు చాలామంది దరఖాస్తులు అంటూ పోయాయన్నమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ ఇందిరమ్మ కింద ఎల్ వన్లో ఉన్నామా, ఎల్ టూలో ఉన్నామా, ఎల్ త్రీలో ఉన్నామా, మొత్తానికి లిస్ట్లో మన పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అవన్నీ కూడా రెడీ చేసుకుంటే, ఒకవేళ లేకపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవడము, లేదా అక్కడ ఏదైనా సర్వే కంప్లీటెడ్ లేకుండా ఇన్కంప్లీట్ ఉండి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా రెడీ చేసుకోవడము జరుగుతుందన్నమాట. మరి ఒకసారి మీరు ఏం చేస్తారంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేకపోతే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మరి ఆ వీడియోస్ చూసి ఫోన్లో ఎట్లా చెక్ చేసుకోవాలని చెప్పి దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి చెక్ చేసుకోండి. లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా, ఎల్ వన్లో ఉన్నామా, ఎల్ టూలో ఉన్నామా, ఎల్ త్రీలో ఉన్నామా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మీకు కనుక నిజంగా అర్హత ఉంటే కనుక మీకు ఎవరు కూడా ఆపలేరు, ఖచ్చితంగా ఈ ఇండ్లు అయితే మంజూరు అయితే. ఒకవేళ అర్హత లేకపోతే కనుక మీకు ఇల్లు అయితే రావన్నమాట. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఎల్ వన్లో ఉన్నామా, ఎల్ టూలో ఉన్నామా, ఎల్ త్రీలో ఉన్నామా చూసుకోండి. దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది తాజా సమాచారం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి L one, L two, L త్రీకి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.